అలా సైడ్ రండి.
ఈవేళ వైఎస్ఆర్ కడప జిల్లా కాజీపేట మండలం కె అగ్రహారం గ్రామంలో మహాశివరాత్రి శుభ సందర్భంగా శ్రీ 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 అన్నపూర్ణాదేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానం నందు ఈవేళ రాష్ట్ర స్థాయి సేద్యపెద్దల విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి 18 జతలు పాల్గొన్నాయి. రాణిస్తున్నామండి, అందుబాటులోకి రావాలి. 18 జతల పేర్లు నమోదు చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమానులు అందుబాటులో ఉండాలి. మొదటి జత మొదటి చీటి ఎవరికి వచ్చినా సరే 5 గంటల 30 నిమిషాలు 10 నిమిషాలు అటో ఇటుగా మొదటి చీటి ఎవరికి వచ్చినా కోర్టులో ఉండాలి.
నీళ్ళే ఉన్నాయి.
ఇప్పుడు 5 అయింది, 5:30 అని చెప్పిన 10 నిమిషాలు అటో ఇటో ఫస్ట్ గాడి సహజమే. రైట్, రాణిస్తున్నామండి. మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఈఎల్ఆర్ బోల్స్ దుగ్గిరెడ్డి గంగాధర్ రెడ్డి గారు, ఏపీఐఎస్సి డైరెక్టర్ గారు, సుంకేసుల కాజీపేట మండలం కడప జిల్లా కంబైన్.
ఒకటి.
తుమ్మల నారాయణ రెడ్డి గారు, గుడిపాడు దువ్వూరు మండలం కడప జిల్లా 1వ జత. ఉండు, నేను రాణి అప్పుడే కడతావా? శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో, సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో సిద్ధార్థ గారు, సిద్ధేశ్వర్ గారు, రాచినాయపల్లి, చెన్నూరు మండలం కడప జిల్లా.
ఎవరో తీసుకోండి.
10 అది పక్క తీసేయను. శ్రీ ఆ పారి చించేసేది ఉండు.
ఇప్పుడు పేరు పిలిచానులే.
అంటే నువ్వు రామిరెడ్డి అవుతావా?
రామిరెడ్డి ఎట్లయితావే?
మరి ఎటో నేను పింఛంది. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో బండారు రామిరెడ్డి గారు, కుమ్మరావులపల్లి, కాజీపేట మండలం కమ్మైన మీరు. సరే తీసుకో. చెప్పలే పేరు, కమ్మైన పేరు. సరే నేను ఊరికి రాసి పెట్టినా. 11. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బండిశీల సంజీవరాయుడు గారు, పాత కడప, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా. అన్న వదిలిందా? 12. ఆయనకేం లేదులేనా, అది సించేసాను. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండలం కడప జిల్లా.
రాలేదు.
ఫోన్ చేయబో, ఎక్కువ తక్కువ బెచ్చ పో.
18.
లాస్ట్ ఒకటి పోరు నేను ఎందుకు తీసుకొచ్చి
చాలా వాళ్ళు వచ్చినాయి కదా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో కె విశ్వనాథ్ రెడ్డి గారు, పాత సంగటిపల్లె. పాత సంగటిపల్లె.
తీరు తీరు
అన్నా ఉన్నాను ఉన్నాను వాళ్ళు ఉన్నారులే. రఘురామ్ సంగటిపల్లె లేరే. చిన్నాడు
తీరు తమ్ముడు తీ.
16 చించేసే. శ్రీ కాదరవల్లి స్వామి ఆశీస్సులతో అంగడి షహీరా స్వాభావికంగా లేలో ఏక్ ఏక్ బస్. ఏ తారాయణ మంచి కాదులే. 15. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామబాబు రెడ్డి గారు, ఎర్రగుంట్ల. దారా నూరారా.
సైడ్ రా, సైడ్ రా.
నిన్ను మీ తమ్ముని కట్టు పక్క.
13 చేసేనా చేసేసి.
కలబెట్టు
ఏం దానికి ఏం సంబంధం లేదు,
ఏం లేదు.
అన్ని దానిలో ఫస్ట్ ఏం చేస్తాం. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో మూల రామ్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లె, మైదుకూరు మండల, కడప జిల్లా. ఏంది నేను 4 గంటల కల్లా డ్రా తీస్తాం, 4:30 కానీ నిన్న కూడా పెట్టా. 5.
సరేలే.
18. ఎంకేబి బోల్స్ మల్కీ సాబ్ గారి ఫులన్ బాషా గారు, పెద్ద సీపాడు, సాపాడు మండలం, కడప జిల్లా.
18 పోయినాయి సీట్లు గడకు వచ్చేసాయి.
17. వచ్చిన వాళ్ళకి
లాస్ట్ లాస్ట్
10 లోపే ఉన్నాయి, పెన్ను వచ్చేసాయి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో నంద్యాల హరినాథ్ రెడ్డి గారు, కటికపల్లె.
తీరు తీరు తీబి.
అన్నీ మేము నేను పోయినాయి.
2.
చెప్పు.
రెండు రెండు ఫస్ట్ రెండు.
అన్నా డబ్బులు లేదన్నా దీన్ని.
సంపంగా
రఘురామ్
బంతిపూలు వద్దు, సంపంగి తీసుకోనా.
కేవీఆర్ బోల్స్ కృంగి వెంకటరమణయ్య, పొట్టేపాలెం.
ఎంతంట? ఎవరు కానీ మీరు?
రారే లాస్ట్ డే అందుకనే మళ్ళీ ఎందుకు లేదు, నేను డబ్బులు ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వలేదు.
సరే, అలా ఆలి కూరగాయల అంగడి పక్కన ఒక అయిపోయిందే ఎర్ర టైం భాష వన్ కాడికి
తీసుకో.
హలో
ఫోన్ చేయి.
హలో
ఎవరు వాళ్ళ ఆయన కూడా లేడు.
6.
హలో, ఎత్తింటే లాస్ట్ వచ్చింది,
సరే, ఇడికి రా, జనతా కాడికి.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా, పెద్ద జత.
లాస్ట్ వచ్చింది. 18 గాన్లు, 18 18.
లేకుండా డబ్బులు వచ్చింది వడ్డీ కాడు వస్తున్నాయి.
అదేమో భయం వేస్తుంది, అదే వచ్చింది.
8. 2 రమేష్ అన్న
దుబ్బని 5 వచ్చింది.
చించేసాను. శ్రీ గురప్ప స్వామి వారి ఆశీస్సులతో బగడార్పల్లి గురునాథ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా.
5 5. ఎవరిది ఎవరిది?
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో పట్టె వెంకట సుబ్బయ్య, శంచుకారపల్లి.
రేపు మీరు పక్కన రండి.
ఆ.
ఎవరు మాట్లాడేది?
హలో,
రాసినాం, అయిపోయిన డ్రా కూడా తీస్తున్నాం,
ఎవరికైనా ఒకసారి సంబంధించిన మంచి ఎత్తుకున్నారా నాయన? ఎంత దండడుగు 120 130 తెచ్చుకున్నా ఒక 6 7.
డ్రా కూడా తీసేసినాం, అయిపోతుంది. డ్రా రాస్తున్నాం, అయిపోయింది. డ్రా కూడా తీసేసాం. 18 జతలు 14 డ్రా రాసినాం. ఇప్పుడేం రాసేది ఉండదు, ఫస్ట్ కాడి కట్టాల్సిందే,
ఇలా నా 5 పడుతుంది అనేది.
కట్టాల్సిందే. 6 అవుద్ది దగ్గర దగ్గర, 5:30 పైన 6 లోపు
ఆయన రఘురామ్ది తుమ్మల నాయుడుది
అయిపోయింది. ఫోన్ చేయాలా? మేము గ్రూప్లో కూడా పెట్టినా కదా,
లాస్ట్. రెండు నేనే ఎత్తినా, రెండు అటు వచ్చినాయి.
మీరు వస్తున్నారా రాలేదా?
2 నిమిషాలు పోదాం అయిపోయింది.
రండి నిదానంగా రండి, ఏం కాదురా.
ఫస్ట్ కార్డు కట్టుకుంటే కట్టుకోండి, లేకుంటే నేనేం చేయలేను. ఫస్ట్ కార్డు లోపలికి వస్తే నేనేం చేయలేను, ఓకేనా? వాళ్ళేననుకుంటా బ్రహ్మాడి వాళ్ళు వెళ్తూరు, ఏం పేరు?
ఓ వెల్లటూరా వెంకటరాంపల్లయ్యా రాలేదా?
అయ్యే సేద్యపెద్దులు వస్తున్నారంట, మధ్యలో ఉన్నారంట. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో
దానికి ఎవరేం చేస్తారు?
ఎన్ని గంటలు పోయినాయా?
వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేసినారు.
ఎవరేం చేయలేరు.
సగిలి చెన్నకేశ్వరరెడ్డి, చెరువు కిందపల్లి, వల్లూరు కంబాయిన్.
మస్తు చేసాం ఫోన్లు. 18.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో డి భావనాశ్రీ గారు, కాదరఖాన్ కొట్టాల.
హలో ఏమో ఉండు, లైవ్ ఇస్తాను, లైవ్ చూడు.
7. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆశీస్సులతో లెనిన్ ఎంటర్ప్రైజెస్, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా. ఈ పెద్ద ఒకటి నువ్వు
తీయవా తీయ 11 12.
9
9లే.
ఏ కళ్ళు కళ్ళు కూడా ఆపలే. ఏపకు
అంటే తిప్పి చూసినాలే. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కె రమణయ్య గారు, పొన్నూరు కొత్తపల్లి గ్రామం, సిద్ధవట్టం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఇంకా అదొకటి నువ్వు తీసేపా, ఏం కాదు. 3. 14 సరాయిపల్లె సుబ్బారెడ్డి 14. రైట్, గ్రూపులో పెట్టేయండి.
చదువుతావా?
ఫస్ట్ ఇలా
కజేచానా అయితే కజేచానా?
ఉంటాయిలేనా, పెట్టేయండి గ్రూపులో పెట్టేయండి.
ఆ కాడి.
లైనింగ్ లైనింగ్ పెట్టా.
చాడు.